మల్కాజిరి అసెంబ్లీ పరిధిలోని వినాయక్ నగర్, మౌలాలి డివిజన్లలో బిజెపి పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ ఈరోజు రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు దొందు దొందే అని విమర్శించారు. అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచింది కాకుండా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అవే హామీలు ఇచ్చి ప్రజలకు మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారని దుయ్యబట్టారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఓటు వేసి దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వినాయక్ నగర్, మౌలాలి బీజేపీ కార్పొరేటర్లు రాజ్యలక్ష్మి, సునీతా యాదవ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మల్కాగిరి పార్లమెంటు పరిధిలో ఎన్ని బస్తీలు ఉన్నాయి, బస్తీలలో ఉండే జనం ఎంత, వాళ్ళకు వెయ్యి రూపాయలు అన్నా, రెండు వేల రూపాయలు అన్నా, మూడు వేల రూపాయలు ఇవ్వ- ఇవ్వన్నా అని చెప్పి లెక్క రాస్తున్నాడ. ప్రజలారా, నేను చేయబట్టి నేను చేయబట్టి రెండు వేలు మూడు వేలు అయితే బ్రహ్మాండం తీసుకోండి. అవి పుక్కడకు వచ్చిన పైసలే తప్ప, మన కడుపు కొట్టి నోరు కొట్టి భూముల పైరలు చేసి వచ్చిన పైసలే తప్ప వాళ్ళ సొంత పైసలు కాదు. కాబట్టి ఇస్తే బాజాప్తా తీసుకోవాలి. హుజురాబాద్ ఏం చేసిండ్రో రెండు వేల ఇరవై ఒకటిలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా కర్రు కాల్చి వాత పెడుతున్న విషయం మరి మర్చిపోతున్నారు వాళ్ళు. మీరు అనుకుంటున్నారు లీడర్ చెప్పగానే, లీడర్ చెప్తే ఎప్పుడు వింటారు? లీడర్ చెప్పేది ప్రజలకు ఇష్టమున్న చెప్తే వింటారు తప్ప ప్రజలకు ఇష్టం లేని చెప్తే వింటారా? వింటారా? ప్రజలంతా మోడీకి ఓటేయాలని చెప్పి అనుకుంటే, ప్రజలంతా ఈటలన్నకు ఓటేయాలని చెప్పి అనుకుంటే, ప్రజలంతా కమలం పువ్వు గుర్తును గెలిపించాలనుకుంటే, ఇవాళ నాయకులు అమ్ముడు పోయి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమంటే వేస్తారా? మన గొర్రె లెక్క కనబడుతున్నామా? మనకు ఆలోచన లేదా? ఇవాళ మీరు అనుకుంటున్నారు డబ్బు నమ్ముకున్నోడు, డబ్బు నమ్ముకున్నాడు, మద్యం సీసాలు నమ్ముకున్నాడు, అధికార దుర్వినియోగం నమ్ముకున్నాడు, దౌర్జన్యాన్ని నమ్ముకున్నాడు, కేసీఆరే మట్ట కలిసిపోయిండు. రేవంత్ రెడ్డి ఎంత? రేవంత్ రెడ్డి కూడా గదే గతి పడుతుంది. నేను ఆరు నెలల నుంచి మొత్తుకుంటున్నా, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు కావు అని చెప్పి మొత్తుకున్నా, కానీ నమ్మలే. ఇవాళ మళ్ళీ అదే మాట హరీష్ రావు గారు కూడా మాట్లాడతాడు. ఇవన్నీ పక్కకు పెట్టు, మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందల రూపాయలు పక్కకు పెట్టు, డబుల్ బెడ్రూమ్ పక్కకు పెట్టు, రైతులకు ఇచ్చే రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఒకేసారి కనుక చేస్తే ముక్కు నేలకు రాస్తా అని చెప్తున్నాడు. శాశ్వతంగా రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయనని చెప్తున్నాడు. దానికి స్పందించలే రేవంత్ రెడ్డి గారు. ఇస్తా ఇస్తా అంటాడు. మళ్ళీ ఈ ఓట్లు పడేదాకా, ఈ ఓట్లు డబ్బలు పడేదాకా ఎన్ని మాటలని చెప్తాడు. ఒట్టెక్కేదాకా ఓడమల్లప్ప, ఒట్టెక్కినాక బోడమల్లప్ప.
రేవంత్ రెడ్డి ఎవరు నమ్ముతారే? నమ్ముతావా? కేసీఆర్ పదేళ్ళు నమ్మినాం, ఆగమైపోయినాం మనం. డబుల్ రూమ్ డబుల్ బెడ్రూమ్ల గురించి ఎంత గొప్ప చెప్పిండు. కోడలు వస్తే ఎక్కడ పడుకుంటుంది, బిడ్డ వస్తే ఎక్కడ పడుకుంటుంది, అల్లు ఎక్కడ పడుకుంటుంది చెప్పిండా? ఇచ్చిండా డబుల్ బెడ్రూమ్లు? ఆయన బాగుపడ్డాడు తప్ప ప్రజలు బాగుపడలేదు. కాబట్టి మీ అందరికీ నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తాను, ఏళ్ళు పట్టింది నువ్వు పతనం కావడానికి, ఎక్కువ రోజులు పట్టాయి రేవంత్ రెడ్డి అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. మొన్నటి వరకు కేసీఆర్ కూడా గిట్టే అనుకున్నాడు, నాకు ఎదురు లేదు ఎదురు లేదు, నాకే నా డబ్బుకు నా కార్యకర్తల బలానికి ఎదురు లేదు అనుకున్నాడు. కానీ దెబ్బ కొడితే దిమ్మ తిరిగిపోయి లేస్తలేదు ఇక పార్టీ, లేస్తలేదు. ఇవాళ ఇవాళ మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీ కూడా చచ్చిపోయిన పార్టీ అనుకున్నాం. కేసీఆర్ మీద కోపంతో మనము కేసీఆర్ ఒకటైతని చెప్పి విష ప్రచారం చేస్తే ఇవాళ నమ్మిన ప్రజలు కేసీఆర్ ఓడగొట్టాలని చెప్పి రేవంత్ రెడ్డి కొట్టేసింది తప్ప రేవంత్ రెడ్డి గొప్పతనాన్ని, రేవంత్ రెడ్డి అనుభవాన్ని, రేవంత్ రెడ్డి హామీలను వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు, ఓటు వేయలేదు. కానీ అడుగుతున్నా, ఇంకొక రెండు నెలల తర్వాత రెండు నెలల తర్వాత రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఇప్పటికీ ఒక పాట వచ్చింది. మొన్న ఏ గొంతుక ఏ పాట అయితే రేవంత్ రెడ్డిని ఆకాశానికి ఎత్తిందో అదే పాట ఇవాళ మళ్ళీ రేవంత్ రెడ్డిని బండకేసి కొడుతుంది. మీ సోషల్ మీడియా వస్తుంది కాబట్టి చూసుకోండి. ఆనాడు ఎవరు రాసిండ్రో, ఆనాడు ఎవరు పాడిండ్రో, ఇవాళ అదే మనిషి రాసిండు, అదే మనిషి ఇవాళ పాడిండు. మనం ఇవాళ మౌలాలి మౌలాలి మల్కాగిరి, అదేవిధంగా వినాయక నగర్ మూడు వార్డులలో మేము మూడు డివిజన్లలో ఇవాళ ర్యాలీ తీస్తే ప్రజలందరూ కూడా బయటకు వచ్చి పిల్లలతోటి మాకు ఇట్లా అనిపిస్తారు. అంటే ఎంత ఇష్టం ఉందో, ఎంత ప్రేమ ఉందో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. మొన్ననే నరేంద్ర మోడీ గారు మల్కాగిరి చౌరస్తాలో ర్యాలీ తీస్తే పిల్లలు ముసలి వాళ్ళతో సహా వచ్చి మోడీ గారికి అభినందించిన తీరు చూసి ముగ్ధుడైన మోడీ గారు ఒకటే మాట చెప్పిండు, రాజేంద్రజీ ఆప్ మల్కాజిగిరి మే జీత్ కే आओ, जो काम पेंडिंग है वो काम करके दिखाएंगे। वो लोगों को रोड चाहिए, ड्रेन चाहिए, पानी का पाइपलाइन चाहिए और रेलवे लाइन चाहिए। जो कुछ वो मांगता है वो सैंक्शन करेंगे हम। हमारा बात దానికి సిద్ధంగా లేరనే విషయం ఇవాళ తెలియదు. పదమూడవ తారీఖు నాడు ఓట్లు వేసిన తర్వాత జూన్ నాలుగో తారీఖు నాడు ఫలితాలు వచ్చిన తర్వాత రెండు పార్టీల దిమ్మ తిరిగిపోతుందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇవాళ పదిహేడు సీట్లలో పదిహేడు సీట్లలో రెండు నెలల క్రితమే అమిత్ షా గారు రిపోర్ట్ ఇచ్చిపోయిండ్రు. తెలంగాణలో ఇప్పటికే పన్నెండు సీట్లు గెలిచే ఆస్కారం ఉన్నది, మిగతా ఐదు సీట్లలో కూడా బ్రహ్మాండంగా నువ్వా నేనన్నట్టు ఉన్నాం. నా కార్యకర్తలారా, ప్రజలారా, సంపూర్ణ ఆశీర్వాదం ఇవ్వండి. భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అవుతారని చెప్పి వారు అప్పీల్ చేసిపోయింది, మీ అందరికి తెలుసు. ఇవాళ నేను అడుగుతున్నా, మొన్నటిదాకా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఎంపీలుంటే చెప్పేటోడు, అయ్యా మీరు ఢిల్లీకి పోతున్నారు, పార్లమెంటు సమావేశాలు అవుతున్నాయి, తెలంగాణ కోసం కొట్లాడమని చెప్పేటోడు. సమస్య పరిష్కారం అయితే కాదా పక్కకు పెడితే చెప్పేటోడు. కానీ వాళ్ళ ముఖ్యమంత్రి ఉన్నాడా కేసీఆర్ గారు? ఇక్కడ ముఖ్యమంత్రి లేడు కాబట్టి, తన ప్రభుత్వం లేదు కాబట్టి ఇవాళ వాళ్ళ పార్టీకి ఓటేస్తే ఢిల్లీకి పోయి సమస్యల గురించి ప్రస్తావించే ఆస్కారం లేదు కాబట్టి ఈసారి బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే దాని వాల్యూ జీరో కాబట్టి ఈసారి ఓటు వేయద్దని చెప్పి మనం చేస్తాం.